నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం అనుమసముద్రంపేట మండల కేంద్రం. ఇటీవల రోజులుగా గ్రామంలోని ప్రధాన వీధుల్లో, కాలనీల్లో వీధి కుక్కలు అధికంగా సంచరిస్తూ ప్రజలకు తీవ్ర ఇబ్బందులు కలిగిస్తున్నాయి. రాత్రి వేళల్లో మరియు తెల్లవారుజామున స్కూలుకు వెళ్లే చిన్నారులు, వృద్ధులు, మహిళలు ఈ కుక్కల భయంతో బయటకు రావడానికి భయపడుతున్నారు. పలు చోట్ల ఇప్పటికే పశువులపై, పిల్లలపై దాడులు చేసిన ఘటనలు స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గ్రామ ప్రజలు పలుమార్లు స్థానిక అధికారులకు, గ్రామ పంచాయతీకి ఫిర్యాదు చేసినప్పటికీ సరైన చర్యలు ఇంకా తీసుకోలేదని ఆరోపిస్తున్నారు. ప్రజల ప్రాణ భద్రత దృష్ట్యా ఈ సమస్యలపై వెంటనే చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. సంబంధిత పశువైద్య శాఖ, పంచాయతీ అధికారులు సంయుక్తంగా చర్యలు చేపట్టి వీధి కుక్కలను గుర్తించి అవసరమైన రక్షణ చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుకుంటున్నారు. భద్రతా చర్యలు ప్రభుత్వం బాధ్యత అనుమసముద్రంపేట నుండి స్థానికులు కోరుకుంటున్న పరిస్థితి.